నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకుంటే ఆలయం అంటేనే ఎంతో పవిత్రమైనది. ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఆలయం పేరు విన్నా, ఆలయంలోకి వెళ్ళినా కూడా. అలాంటి పవిత్రమైన ప్రదేశంలోకి ఆడవారి విషయానికి వస్తే వాళ్ళు దూరంగా ఉండాల్సిన 5 రోజుల సమయంలో ఆడవారికి ప్రవేశం లేదు. అలాంటప్పుడు వాళ్ళు దూరంగానే ఉండాలి అని చెప్పి వింటూ ఉన్నాం. నిజంగా ఇది మన శాస్త్రంలో, మన సనాతన ధర్మంలో ఉందా సార్, ఈ టైంలో దూరంగా ఉండాలని చెప్పి? అసలు దాని గురించి ఏం చెప్పబడిందంటారు?
అమ్మా, నేను ఈ విషయానికి సంబంధించి రెండు రకాలుగా చెప్తాను నేను.
అలాగే.
ఏది మంచిది అనేది మీరే ఆలోచించుకోండి. కొంచెం బ్రాడర్ వేలో ఆలోచిద్దాం. సృష్టికి మూలం ఎవరు? ఆయనే. ఈ శరీరం ఆయన ఇచ్చిందే.
అంతే.
అవునా?
అవును సార్.
అక్కడ ఉన్నది ఎవరు?
ఆయనే.
ఆలయంలో ఆయనే. సరే, నువ్వు అన్నటువంటి ఆ 4 రోజులు మెన్స్ట్రుయేషన్ పీరియడ్ ఇచ్చింది ఎవరు?
ఆయనే.
ఆయనే. మరి ఆయన ఇచ్చిన ఈ శరీరం, ఆయన ఇచ్చినటువంటి ఈ సిస్టమ్ ఆయన కోసంగా వెళితే తప్పేమిటి? ఇది ఒక
అంశం,
యాంగిల్. అయితే ఇది ఎప్పుడు నువ్వు పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందినప్పుడు,
ఓకే,
అంటే నువ్వు మానసికంగా ఆ ఎత్తుకి ఎదగలిగినప్పుడు ఇవన్నీ ఏమి ఉండవు.
ఓకే.
కానీ మానసికంగా నువ్వు అంత ఎత్తుకి ఎదగనప్పుడు అసలు దీనికి ఎందుకు నియమాలు పెట్టారు? చాలా సహజమైనటువంటి విషయం కదా అది.
అవును సార్.
దానికి ఎందుకు అన్ని నియమాలు పెట్టారు? అది కూడా ఒకసారి మనం ఆలోచించాల.
ఆలోచించాలి. Correct sir.
ఇంట్లో దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు, ఇప్పుడు లేదనుకోండి, that's a different issue. దూరంగా కూర్చోబెట్టేవాళ్ళు, తాకనిచ్చేవాళ్ళు కాదు, పనులకు దూరంగా ఉండేవాళ్ళు.
అవును. దూరంగా పెట్టారు.
కారణం ఏమిటంటే ఆ సమయంలో స్త్రీ శరీరంలో చాలా నీరసంగా ఉంటుంది. అండ్ ఇన్ ఎడిషన్ చాలా చికాకుగా ఉంటుంది. అంటే ఒక అమ్మాయి కాబట్టి నీకు అనుభవంలో ఉన్నటువంటి విషయం, చాలా కోపం ఉంటుంది.
అవును. నిజమే సార్.
ఇన్ని విరుద్ధమైనటువంటి విషయాలతో నువ్వు గుడిలోకి పోయి ప్రశాంతంగా దేవుణ్ణి దర్శించుకోగలవా? దేవాలయానికి వెళ్ళాలి అని అంటే పంచశుద్ధుల్ని మన వాళ్ళు చెప్తారు. దేహశుద్ధి అంటే స్నానం చేయాలి పరిశుద్ధంగా.
ఓకే. స్నానం, శుభ్రత,
వస్త్రశుద్ధి, పరిశుద్ధమైనటువంటి బట్టలు కట్టుకోవాలి. 2. 3 ఆహార శుద్ధి అంటే సాత్వికమైనటువంటి భోజనం చేయాల.
ఏదో వేటల్ని కోసి కాకుండా సాత్విక భోజనం చేయాలి.
అవును. హ్మ్.
వాక్ శుద్ధి, అమనాభూతులు తిట్టుకుంటూ దేవాలయానికి పోతే సో పరిశుద్ధమైనటువంటి మాటలతో భగవంతుని గురించిన చర్చతో వెళ్ళాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ఐదవది మనోశుద్ధి. ఈ 5 శుద్ధులను పాటించి వెళ్ళమన్నారు.
హ్మ్. ఆ!
అండ్ నువ్వు చెప్పినటువంటి సమయంలో దేహశుద్ధిని నువ్వు చేసుకోలేదుగా, చేసుకోలేవుగా, మనోశుద్ధి కూడా ఉండదుగా.
హ్మ్. అవును.
కాబట్టి కానీ నువ్వు వీటికన్నిటికీ అతీతంగా భగవంతుణ్ణి ఇచ్చేస్తూ కానీ ఉండుంటే నీకు అసలు ఇవన్నీ పట్టింపులే కాదు.
హ్మ్. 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 ఓకే.
అర్థమైందా?
అర్థం.
అండ్ ఇంకొకటి, మెన్స్ట్రుయేషన్ పీరియడ్లో ఎక్కువగా సెక్సువల్ అర్జీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా this is కొంచెం మాట్లాడుకోవడానికి కాస్త ఇబ్బందికరమైన ఉన్న విషయం ఇది.
ఇబ్బంది. ఆ! సార్.
అండ్ ఇది ఒకటే కాకుండా స్టాప్ అయిన తర్వాత ఒక 3-4 రోజుల్లో అండం రిలీజ్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కారణాల వల్ల ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వడానికి,
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే ఆఫీసులకు వెళ్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ అప్పటి కాలంలో ఇప్పుడంతా మెకనైజేషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నువ్వు బట్టలు ఉతకాల్సిన పని లేదు,
అవును.
వంట వండడానికి నీకు ఇవన్నీ ఉన్నాయి, ఇది అప్లయన్సెస్ అన్నీ ఉన్నాయి.
మనుషులు ఉంటారు. ఉన్నాయి.
కానీ ఆనాటి కాలంలో వంట వండాలి అంటే అదొక పెద్ద, అంటే మేము మా చిన్నప్పుడు చూసాం కాబట్టి చెప్తున్నా, ఉమ్మడి కుటుంబాలు, కర్రలు పెట్టేవాళ్ళు, కర్రలు పెట్టి
హ్మ్. ఉమ్మడి కుటుంబాలు కూడా కదా సార్. అవును. హ్మ్. హ్మ్. హా!
కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు,
ఆ!
పొగ గొట్టం ఊదేవాళ్ళు.
పొగకి. హ్మ్.
ఇదంతా మేము చూసిన, మా కళ్ళతో చూసినవి కదా మేము.
అవును. అవును.
మా అమ్మ, మా పిన్ని, మా పిన్నులు వీళ్ళందరూ అట్లా ఇదైన వాళ్ళే.
హ్మ్. ఆ!
మరి పెద్ద పెద్ద గుండిగలు ఎత్తి దించేవాళ్ళు. ఏది భోజనానికి.
హ్మ్. భోజనాన్ని.
మా ఇంట్లో 40 మంది తినేవాళ్ళం,
అమ్మో! 40 మెంబర్స్ ఉండేదా సార్?
40 మెంబర్స్ ఉండేవాళ్ళం
హ్మ్. ఇప్పుడు చిన్నపాటి ఫంక్షన్ చేస్తే ఉంటున్నారు.
ఉంటున్నారు
<laughs> ఆ!
రోజు రోజు.
రోజు.
వీళ్ళు కాకుండా మా ఇంటికి వచ్చేటటువంటి బంధువులు, అతిథులు మొత్తం రోజు ఒక పూటకి 50 ఇస్తళ్ళు లేయాల.
హ్మ్. హ్మ్.
అవునమ్మా.
ఓకే.
ఇంతమందికి వండాలి అని అంటే మా
హ్మ్.
తల్లులు ఎంత కష్టపడాలా.
ఓపిక, శ్రమ.
అందులో ఇంకొక ఇదేమిటి, మగవాళ్ళందరూ తిన్న వాళ్ళ తర్వాత ఆడవాళ్ళు కూర్చునేవాళ్ళు.
హ్మ్.
పిల్లలకు పెట్టి మగవాళ్ళకు పెట్టి ఆడవాళ్ళు కూర్చునేవాళ్ళు.
హ్మ్. నిజంగా మన ధర్మం అదే చెప్పిందా సార్?
ధర్మం చెప్పిందా లేదా అనేది కాదు, అటు ప్రక్కన పెట్టు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు అక్కడ they are the complete administrators of the house.
House. కరెక్టే సార్.
నువ్వు ధర్మం చెప్పిందా ధర్మం దాకా పోక్కర్లే.
హ్మ్. హ్మ్.
ఇంట్లో నీకు ప్రియమైనటువంటి వాడు అన్నం తినలేదు, ఆయన తింటే తిన్నాడు, లేకపోతే లేదులే నేను తింటే సరిపోద్దులే అనుకుంటావా?
ఆ! అస్సలనుకోం.
కనీసం ఏమండి మీరు అన్నం తిన్నారా అని అడుగుతావా లేదా? నువ్వు పెళ్ళైంది కదా నీకు,
అడుగుతాం. ఆ! అయింది సార్.
అడుగుతావా లేదా?
అడుగుతాం.
తినలేదే అంటే ఏం చెప్తాడు, ఏం చేస్తావు?
హ్మ్.
రండి భోంచేద్దాం అని అంటావు.
హ్మ్.
ఇద్దరు కలిసి కూర్చొని భోంచేస్తారు, అంటే ఇద్దరే కాబట్టి.
అవును.
కానీ అక్కడ మా ఇంట్లో అంతమంది ఉన్నారు కాబట్టి అది భార్యాభర్తలు కలిసి కూర్చొని తినే అవకాశం కూడా లేదు.
<laughs> ఉన్నారు. లేదు. హ్మ్.
సో అటువంటి సమయాల్లో ఒక 4-5 రోజులు వాళ్ళకి రెస్ట్ ఇస్తే తప్పేమిటి?
హ్మ్. ఇవ్వాలి కూడా సార్.
తప్పేమిటి?
అస్సలు తప్పులేదు.
నీకు ఆదివారాలు లేవు, సోమవారాలు లేవు, సెలవు దినాలు లేవు.
హ్మ్. హ్మ్.
పాపం ఈ ఇప్పుడు ఒక ఉద్యోగం చేస్తున్నావమ్మా నువ్వు, నీకు కనీసం వారానికి ఒక్కరోజు సెలవు ఇస్తారు.
అవును సార్. హ్మ్.
వాళ్ళకి ఆ వారానికి ఒకరోజు సెలవు కూడా ఉండదు.
ఉండదు.
సో వాళ్ళని హాయిగా కొంత రెస్ట్ తీసుకునే అవకాశం దొరుకుతుంది. అండ్ బాడీ మళ్ళా రీగెయిన్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది.
హ్మ్. అవును.
దాంట్లో తప్పేం లేదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అటువంటి అవకాశాలు లేవు. That's a different issue.
హ్మ్.
ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ప్యాడ్స్ కట్టుకొని బయలుదేరుతున్నారు, పిల్లలు ప్యాడ్స్ కట్టుకొని స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారు.
వెళ్తున్నారు. స్కూళ్ళకి, కాలేజ్‌లకి. అవును.
సో నువ్వు అట్లని దాన్ని తప్పు అనకూడదు, అది నేను అంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆచారం తప్పు, ఆ ఆచారం కరెక్ట్ కాదు అని కాదు.
హ్మ్. హ్మ్.
ఆనాటికి అది కరెక్ట్, ఎస్, ఈనాటికి ఇది కరెక్ట్.
హ్మ్.
ఆనాటి పరిస్థితులు, ఆనాటి అమ్మాయి మా ఇల్లు చిమ్మడానికి
హ్మ్. ఆ!
మా ఇంట్లో నలుగురు, మా అమ్మ, ముగ్గురు పిన్నులు, మా అత్త, మా 5 కుటుంబాలు.
హ్మ్. ఓకే. ఐదుగురు.
దాంట్లో మా ఇంట్లో 5 కుటుంబాలు, పెద్ద ఇల్లు.
హ్మ్. ఆ! హ్మ్.
వాళ్ళే చిమ్ముకునేవాళ్ళు.
హ్మ్.
ఉదయాన్నే అందరికీ వేనీళ్ళు కావాల,
అంతమందికి. హ్మ్.
పెద్ద గుండిగలు పెట్టి నీళ్లు కాసేవాళ్ళు.
హ్మ్. <laughs>
నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నువ్వు ఆలోచించు, ఒక్కొక్కళ్ళకి ఎంతెంత పని ఉండేదో.
అవును. చాలా సార్. లేసిన దగ్గర నుంచి వాళ్ళకి ఇదే పని ఏదో ఒకటి ఉంటూనే ఉంటది.
ఇప్పుడు ఒకరిద్దరు పనివాళ్ళు ఉన్నా ఎంత చేయగలరు ఇంతమందికి?
అవును. తలా ఓ చేయి పడాల్సిందే.
తలా ఒక చేయబడాల్సిందే. అందులో అప్పుడేం కొళాయిలు లేవు మాకు.
హ్మ్.
బావుల్లో నీళ్లు తోడుకొని మేము
తోడుకొని.
అందరం ఇంక్లూడింగ్ మీ, నేను ఒక 10 బకెట్లు నీళ్లు తోడాలా,
హ్మ్. హా! సహాయం జేసేవారు.
చెయ్యాలా,
ఎవరు జేస్తున్నారు సార్ కొద్దిమంది ఆ!
ఈరోజు సంగతి తీసే, ఆ రోజు చెయ్యాలా.
అప్పట్లో.
నేను చెయ్యకపోతే ఈ నా పాలి వర్క్ ఇంకొకటి మీద పడుద్ది.
హ్మ్. పెండింగ్ అవునవును.
సో మాకు ఒక పెద్ద టబ్ ఉండేది, దాంట్లో నీళ్లు చేతి పోసేవాళ్ళం.
హ్మ్. ఆ!
మళ్ళా ఆ నీళ్లు తీసుకుపోయి గుండెలో నీళ్లు పోసి కింద పెద్ద మంట పెట్టేవాళ్ళం,
హ్మ్. హ్మ్.
కట్టెలు.
ఓకే.
ఇప్పుడు ఇంతమంది చేస్తున్నా
హ్మ్.
అసలు మా వంటిల్లు చూస్తే అసలు అదొక
హ్మ్.
అంధకార బందరు అంటారు చూడు, అట్లుండేదన్నమాట.
<laughs> ఆ!
నల్లగా పొగ మసి కమ్ముకొని.
పొగ, మసి. హ్మ్.
అప్పుడేమి ఇవేమి చిమినీలు గిమినీలు ఏం లేవు కదా అక్కడే.
చిమ్నీలు లేవు. అంతా అక్కడక్కడే కమ్మేసేది పొగ.
మరి అంత కష్టపడే వాళ్ళకి ఒక 4 రోజులు సెలవిస్తే వీటన్నిటి నుంచి మనం దాన్ని అది తప్పు అనడం తప్పు కదా.
హ్మ్. హ్మ్.
అండ్ అది కూడా ఎందుకు, ఆ సమయంలో వాళ్ళు చాలా వీక్గా ఉంటారు, పని సమర్థవంతంగా చేయలేరు, మానసికంగా చాలా ఆందోళనలో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
మరి ఇన్ని పరిస్థితులు ఆమెకున్నప్పుడు ఆమెను ఒక 4 రోజులు అటు కూర్చోమ్మా అని అంటే
హ్మ్. <chuckles>
అదేముంది దాంట్లో, అది పెద్ద ఇది కాదు.
ఇబ్బంది గాదు.
దానికి తోడు ఇప్పుడులాగా ప్యాడ్స్ గీడ్స్ అప్పుడు ఉండేవి కాదు, ఏదో బట్టలు వాడేవాళ్ళు, పాత బట్టలు వాడేవాళ్ళు.
హ్మ్. అవును. ఓకే.
అండ్ అటు ఇటు తిరిగితే మీకు కింద నేల మీద ఇవి పడవచ్చు, స్టెయిన్స్ పడవచ్చు.
<coughs> హ్మ్. ఓకే.
అండ్ దానివల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇది కావచ్చు.
ఇన్ఫెక్షన్స్. హ్మ్.
అనేక రకాల రీజన్స్ ఉంటాయి.
రీజన్స్ ఉన్నాయి.
ఆ రీజన్స్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆ 4 రోజులు మీరు అక్కడ హాయిగా రెస్ట్ తీసుకోండి అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. <chuckles>
సో ఇప్పుడు దేవాలయానికి వెళ్ళాలన్నా కూడా బయటకు వెళ్ళాలి కదమ్మా అంత.
అవును.
అందుకు ఇప్పుడు ఇవన్నీ ఏమీ లేని ఆలోచనే లేదు అసలు.
హ్మ్. హ్మ్.
అసలు శరీరమే నాది కాదు, శరీరం కూడా ఆయనదే అనే స్టేజ్కి నువ్వు వెళ్ళినప్పుడు నీకున్నటువంటి ఇది ఆయన చూడడానికి సమస్య కాదు.
హ్మ్. ఆయనిచ్చిందే. ఆయనదే. హ్మ్.
కానీ నువ్వు సంసారంలో ఉన్నప్పుడు you have to follow the certain
హ్మ్.
రూల్స్ అది.
హ్మ్. ఓకే. వాస్తవంగా మీరు చెప్పినయన్నీ నిజాలే. ఇప్పుడు గూడా అలా అర్థం చేసుకొని, ఆ 4 రోజులు రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టే వాళ్ళైతే చాలా తక్కువ మందున్నారు సార్.
ఎట్లా కాదమ్మా, ఎట్లా ఇస్తారు చెప్పు. నేను ఒక్క మాట అడుగుతాను చెప్పు.
హ్మ్.
ఒక గవర్నమెంట్ ఉద్యోగమో లేదో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నది, నువ్వే చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
నిన్ను మీ ఆయన అంటే అర్థం చేసుకోగలడు, మీ కంపెనీ ఓనర్ ఎక్కడ అర్థం చేసుకుంటాడు చెప్పు?
హ్మ్. చేసుకోలేరు.
4 రోజులు నువ్వు సెలవు పెడితే can they tolerate? అంటే నేను దీని గురించి కాదు చెప్తున్నది, ఏందమ్మా ఇంకా మూఢనమ్మకాలు అనరు.
ఆ! అంటారు సార్.
సో ఇప్పుడు పాసిబిలిటీస్ లేవు.
లేవు.
అండ్ మా మిస్సెస్ ఎక్కడికో ఎందుకు,
హ్మ్.
మా మేడం
హ్మ్.
ఒక గవర్నమెంట్లో పనిచేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్లో పనిచేస్తుంది, I mean public sector యూనిట్లో పనిచేస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఆమె 4 రోజులు సెలవు పెట్టిందనుకో, ఎంత ఇబ్బంది చెప్పండి.
హ్మ్. అవును.
సెలవులు దొరుకుతాయా?
దొరకవు.
12 4 48 సెలవులు ఎక్కడికే పోతాయి.
<chuckles> పోతాయి. <laughs> అవును.
సో ఏ ఏ ఆ సమయంలో అది కరెక్టు, ఆ సమయంలో అది కరెక్టు, ఈ సమయంలో ఇది కరెక్టు.
పరిస్థితులను బట్టి వెళ్ళాల్సింది. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ రోజుల్ని ఈ రోజుల్లో, ఎస్, ఈ రోజుల్లో కూడా హౌస్ వైఫ్స్ ఉంటే అట్లా చేయొచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి 4 రోజులు రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది ఇంట్లోనైనా.
అవును. ఇంట్లోనైనా. హ్మ్. అవును.
వర్కింగ్ ఉమెన్స్ ఉన్నప్పుడు ఇది కరెక్ట్, అండ్ హౌస్ వైఫ్స్ ఉన్నప్పుడు అది కరెక్ట్.
అవును. హ్మ్. <laughs> సెలవులు పెట్టడానికి వీలు పడదు గానీ, కంపెనీనే సెలవులిస్తే బెటర్ కదా సార్. <laughs>
అడుగుదాం మీకు.
అడుగుదాం సార్. <laughs> ఆ!
ఇప్పుడంటే వారానికి ఒక రోజు మీకు సెలవు వస్తుంది.
ఆ!
ఒకనాటి కాలంలో నీకు ఆదివారం సెలవు ఉండేదేం కాదు, ఆదివారం కూడా వర్కింగ్ డేనే.
ఆ! ఆ! Working day. Okay.
ఒక్క అమావాస్య రోజు మాత్రమే సెలవు ఇచ్చేవాళ్ళు.
ఆ!
అవును,
అప్పుడు ఇంకా కష్టం సార్. <chuckles> ఆ!
ఆడవాళ్ళకి కాదు నేను చెప్తున్నది.
ఆ!
అప్పుడు ఆడవాళ్ళు అసలు ఉద్యోగాలకు పోయేవాళ్ళు కాదు కదా, ఉద్యోగాలకు పోయేవాళ్ళు కాదు.
బయటికెళ్ళి చేసేవాళ్ళు కాదు. అవును. అవును. హ్మ్.
మా అమ్మ టీచర్గా చేరడం అనేది అప్పట్లో అదొక పెద్ద
హ్మ్. Wonder sir.
Wonder.
నిజంగానే. వింటుంటే నాకు అదే అనిపిస్తుంది.
మరి
అప్పట్లో టీచర్. Super sir.
మా నాన్నగారు తెలుగు లెక్చరరు, అమ్మ హిందీ టీచరు,
హ్మ్. ఓహ్! ఉపాధ్యాయుల కుటుంబం.
ఉపాధ్యాయుల కుటుంబం.
హ్మ్.
అందుకనే ఇప్పుడు గంట కొడితే కానీ మేము ఆగం.
<laughs> ఓకే. హ్మ్.
సో అది నేను అంత రెవల్యూషన్ అది మా ఇంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఆడవాళ్ళు చదువుకోవడం అనేది మేము నలుగురు పిల్లలం పుట్టిన తర్వాత
హ్మ్. హ్మ్.
అదే మా అమ్మ టీచర్ జాబ్ వచ్చింది.
హ్మ్.
ఏది పర్టికులర్ ఇదే రూల్ అని నువ్వు చెప్పడానికి లేదు. The rule is for your conveniency,
Correct sir.
but in a positive way, not negative way.
హ్మ్. హ్మ్.
నేను వాడిని చంపాను, చంపుతాను, వాడి డబ్బు దోచుకుంటాను, this is my rule అనేది కాదు.
<laughs> ఆ! ఆ! అది కరెక్ట్ కాదు. హ్మ్.
ఇట్లా మనం మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అనేక విషయాలు వస్తూ ఉంటాయి.
హ్మ్. వస్తా ఉంటాయి. అవును. అవును సార్.
సో ఇంకొకసారి మనం
తప్పకుండా సార్.
మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా సార్. నిజంగా మీ విలువైన సమయంలోంచి కొంత సమయాన్ని మాకు కేటాయించి కొన్ని మంచి విషయాలు మాకు తెలియపరిచినందుకు కృతజ్ఞతలు సార్. నమస్తే.
నేను ఎవరో వేరే వాళ్ళకి తెలియపరచడం లేదమ్మా, నా బిడ్డలకి, నా జాతి వాళ్ళకి తెలియజేస్తున్నా.
ఆ!
కాబట్టి ఇది కూడా నాకు కూడా సంతోషకరమైనటువంటి విషయమే.
సంతోషం సార్. సంతోషం సార్.
ఓం నమః శివాయ.